Hyderabad future సిటీలో నార్త్ ఈస్ట్ హబ్ నిర్మిస్తామన్నారు CM Revanth Reddy. ఇందుకోసం ఫ్రీగా స్థలాన్ని కేటాయిస్తామన్నారు. 8 రాష్ట్రాలకు ప్రత్యేక భవనాల నిర్మాణానికి సహకారం అందిస్తామని తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల వాసులకు తెలంగాణ రెండో ఇల్లని చెప్పారు ముఖ్యమంత్రి. హైదరాబాద్లో Telangana north east India connected techno cultural ఫెస్టివల్ను ప్రారంభించారు తెలంగాణ, త్రిపుర గవర్నర్లు జిష్ణుదేవ్ వర్మ, ఇంద్రసేనారెడ్డి, CM Revanth Reddy.
హైదరాబాద్లో Telangana North East India connect techno cultural festival ఘనంగా ప్రారంభమైంది. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఆయన సతీమణి సుధాదేవ్ వర్మ, త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి CM Revanth Reddy ఫెస్టివల్ ప్రారంభించారు. తెలంగాణ, ఈశాన్య రాష్ట్రాల మధ్య కళలు, సంస్కృతి, సాంకేతిక పరిజ్ఞానం, స్పోర్ట్స్, ఆవిష్కరణల వంటి అంశాల్లో నిరంతర సహకారం, పరస్పర అవగాహన కోసం ఫెస్టివల్ నిర్వహిస్తుంది. తెలంగాణ, ఈశాన్య రాష్ట్రాల మధ్య సంబంధాలను మరింత పటిష్టపరుచుకోవడానికి భారత ఫ్యూచర్ సిటీలో నార్త్ ఈస్ట్ హబ్ ఏర్పాటుకు అవసరమైన స్థలాన్ని ఫ్రీగా కేటాయిస్తామన్నారు CM Revanth Reddy. ఈ అనుబంధ కేంద్రంలో ప్రతి ఈశాన్య రాష్ట్రం తమ సొంత బిల్డింగ్ను నిర్మించుకోవడానికి అన్ని విధాలుగా సహకారం అందిస్తామని చెప్పారు. దేశంలో మొట్టమొదటి నార్త్ ఈస్ట్ హబ్ను తెలంగాణ ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసే ప్రణాళికలను విజయవంతంగా ముందుకు తీసుకెళ్లడానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నాయకత్వం వహించాలని కోరారు CM Revanth Reddy. ఈశాన్య రాష్ట్రాల ప్రజలకు తెలంగాణ రెండో ఇల్లు లాంటిది. అక్కడి ప్రజలు పెద్ద సంఖ్యలో హైదరాబాద్లో ఉన్నారని చెప్పారు. ఈశాన్య రాష్ట్రాల ప్రజలు తెలంగాణ సమాజంతో కలిసిపోయి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నారని ప్రశంసించారు CM.
Governor sir, Telangana state government is going to construct a Bharat Future City. It is coming around 30,000 acres. It's adjacent to Hyderabad. So that is our future. That is Bharat Future City. We will provide free land and total support to build India's first Northeast Annex.
Future సిటీలో ఏర్పాటు చేసే భవనాలు అస్సాం, అరుణాచల్, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర రాష్ట్రాలకు అవసరమైన హాస్టల్ సౌకర్యం, ఆహారం, కళలు, చేతి వృత్తులు, సంస్కృతులు, కళల ప్రదర్శనకు వేదికలుగా పనిచేస్తాయన్నారు సీఎం. త్రిపురకు చెందిన జిష్ణుదేవ్ వర్మ తెలంగాణ గవర్నర్గా, తెలంగాణకు చెందిన ఇంద్రసేనారెడ్డి త్రిపుర గవర్నర్గా పనిచేస్తుండటంతో ఇప్పటికే బలమైన సంబంధాలను కలిగి ఉన్నామన్నారు.
Teach us their culture and also Assam, Arunachal Pradesh, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Sikkim and Tripura. Tripura will have their own exclusive bhavan with the hostel facility, food, exhibition of arts, handicrafts, dance, intellectual meets and performing arts. We have given our Telangana brother as a governor of Tripura. Now Tripura brother is representing as a Telangana governor.
This relation has to improve, has to continue for quite long time.
ప్రపంచ దేశాలు పెట్టుబడుల కోసం చైనాకు ప్రత్యామ్నాయంగా చైనా ప్లస్ వన్ దేశాల కోసం అన్వేషణలో ఉన్నాయన్నారు సీఎం. ఇప్పటికే IT, pharma, GCC, data centres, health care రంగాల్లో అగ్రస్థానంలో ఉన్న తెలంగాణను మరో రేంజ్కు తీసుకెళ్తామన్నారు సీఎం. రాష్ట్ర సమగ్రాభివృద్ధికి బృహత్ ప్రణాళికతో డిసెంబర్ 8, 9 తేదీల్లో హైదరాబాద్లో నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ 2047 గ్లోబల్ సమ్మిట్కు గవర్నర్ నుంచి సంపూర్ణ సహకారం, మద్దతును కోరారు.
We are going to celebrate our 2 years tenure is going to complete on December 8th and 9th. We are going to organize a Telangana Rising 2047 Global Summit. We are inviting guests from all over the world. We wanted to present ourselves. We wanted to project ourselves. Hyderabad, Telangana is the destiny for investments. Here, IT, pharma, GCC, data center, healthcare, you know better than me. So all these are improvements are going on. So we wanted to take up the to next level.
Telangana North East India connect techno cultural festival విజయవంతం కావడానికి కృషి చేసిన అందరికీ అభినందనలు తెలిపారు సీఎం. ఈ ఫెస్ట్ ఈశాన్య రాష్ట్రాలు తెలంగాణకు మధ్య ఉన్న ఏకత్వ స్ఫూర్తిని చాటుతుందని చెప్పారు. కార్యక్రమంలో మంత్రులు జూపల్లి, పొన్నం ప్రభాకర్, మంత్రి సీతక్క, పొంగులేటి, 300 మంది ఈశాన్య రాష్ట్రాల ప్రతినిధులు పాల్గొన్నారు. కళాకారుల ఆటపాటలతో సందడి నెలకొంది.